ఏం కావాలి చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మరి ఇది ఉంది కదా, మరి దీన్ని ఏం చేస్తావు నువ్వు అనేది మీ క్వశ్చన్. జాగ్రత్తగా దీన్ని ఆలోచిస్తే మనకు విషయం అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువు వారు డైరెక్ట్ గా నేను దేవునితో సమానుడిని కాదు, దేవుడు నాకంటే గొప్పవాడు, తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పాడు. దాంతోపాటు దేవుడు ఆయనంతటా ఆయనే ఎన్నోసార్లు నా వంటి వాడు లేడు, దైవపుత్రులలో కూడా నా వంటి వాడు లేడు అనేటటువంటి విషయాన్ని చెప్పాడు. దైవపుత్రులలో నా వంటి వాడు ఎవడు అని చెప్పేసి ఆ దేవుడు మాట్లాడుతున్నాడంటే మనల్ని చూసా ఏంది? దేవదూతలు ఎప్పుడు దేవు దేవుని కుమారులు అని చెప్పడు. ఎవరిని ఉద్దేశించి మాట్లాడబడినటువంటి మాట ఒకసారి ఆలోచించండి. మనల్ని చూసా? అసలు మనతో దేవుడిని పోల్చొచ్చా? ఏమంటే ఒక్కసారి ఆలోచించండి, మనతో దేవుని పోల్చొచ్చా? మరి దేవుని పుత్రులలో నా వంటి వాడు ఎవడైనా ఉన్నాడా అని దేవుడు మాట్లాడుతున్నాడంటే సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయినటువంటి దేవదేవునికి ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే వేవేలా స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను జాగ్రత్తగా హృదయంలో భద్రపరుచుకొని నేర్చుకుని వాటి ప్రకారంగా జీవించి కనీసం కొంతమందికైనా తెలియచేయాలి అనే ఆలోచన కలిగి వచ్చి కూర్చొని వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులైనటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మనం మాట్లాడుతున్నటువంటి టాపిక్ యేసుక్రీస్తు ప్రభువు వారు దేవునితో సమానుడా అనే దాంట్లో ఇప్పటి వరకు మనం నాలుగు భాగాలు మాట్లాడటం జరిగింది. నాలుగో భాగంలో మాట్లాడుకున్నాం యేసుక్రీస్తు ప్రభుల వారికి పైన అధికారి ఉన్నాడు అని, యేసుక్రీస్తు ప్రభుల వారు అధికారం పొందినవాడు అని, యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి సమస్త అధికారములు దేవుని వల్లనే కలిగినవి అనేటువంటి విషయం నేర్చుకున్నాం. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారికి పైన ఉన్నటువంటి అధికారి ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారికి దేవుడు. మనకు మనకు ఏ దేవుడైతే దేవుడుగా ఉన్నాడో ఆ దేవుడే యేసుక్రీస్తు ప్రభుల వారికి కూడా దేవుడే అనే విషయం మనం బైబిల్లో నుంచి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో చాలా మంది యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడు అని అంటున్నటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవునికి ఇంకొక దేవుడు ఉంటాడా? దేవునికి పైన మరొక దేవుడు ఉంటాడా? ఒక దేవునికి పైన ఇంకొక దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయనకు పైన శిరస్సు దేవుడు, మనకు శిరస్సు యేసుక్రీస్తు ప్రభుల వారు అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మనమందరము ఒక్కటే ఐతం కాగలం, యూనిటీ యూనిటీ కాగలం, కానీ మనమందరం ఒక్కరే అవలేం. అలాగే బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారికి పైన అధికారి, యేసుక్రీస్తు ప్రభుల వారికి పైన దేవుడు ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒకటే, లేదా ఒకటే అంటే యూనిటీ, యూనిటీని తెలియచేస్తుంది. అంతే తప్పించి ఇద్దరు ఒక్కరు కాదు. బైబిల్లో దేవుడు ఒక్కటే అని లేదు, దేవుడు ఒక్కడే అని ఉంటది. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇప్పుడు యేసుక్రీస్తుకు కూడా దేవుడున్నాడా? చూద్దాం. బైబిల్ ఆధారాలతో మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూసినట్లయితే ప్రియులారా, మీరు ఏకభావము గలవారై ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరుచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారం ఒకరితో ఒకడు మనసు కలిసిన వారే ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక అంటున్నాడు. మొత్తానికి మనకు అర్థం కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, మీరు ఏకభావం గలవారై ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యగు దేవునికి మహిమ దేవుని మహిమపరుచు నిమిత్తం అంటున్నాడు. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు తండ్రి యగు దేవుడు అంటే యేసుక్రీస్తుకు తండ్రి అయిన దేవుడు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం ప్రియులారా, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. ఆదరణను అనుగ్రహించు దేవుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక అంటున్నాడు. అలాగే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక అని మాట్లాడాడు. తర్వాత పంతొమ్మిదో వచనం, ఇదే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, అంటే ఇది పదిహేడు నుంచి కలిసి ఉంటుంది. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్లనే నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి అంటున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనలందు మిమ్మును మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అని అంటున్నాడు పౌలు గారు. అంటే యేసుక్రీస్తు యొక్క దేవుడు ఎవరు అని అంటే తండ్రి అన్న సంగతి ఇక్కడ మనకు అర్థమవుతుంది. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక ఒకటి నాలుగు, కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయము నాలుగో వచనం మూడు నాలుగు కలిసి ఉంటది. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేయుచు మన ప్రభువగు యేసు క్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి, మన ప్రభువగు యేసు క్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని మాట్లాడతారు. చూసారా? ఇంకొక మాట, మొదటి పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం ప్రియులారా.
మన ప్రభువగు యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు, మన ప్రభువగు యేసు క్రీస్తుకు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. చూసారా? ఈ మన ప్రభువై మన ప్రభువగు యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఇప్పటి వరకు మనం చూసినటువంటి వచనాలన్నీ యేసు క్రీస్తు ప్రభుల వారికి ఒక దేవుడు ఉన్నాడు అని తెలియజేస్తుంది. అయితే స్వయంగా యేసుక్రీస్తు ప్రభుల వారే నా తండ్రి నా దేవుడు అని చెప్పినటువంటి మాటలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చూసినట్లయితే ప్రియులారా, మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోహి ఎలోహి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. అంటే దేవునితో ఏమని మాట్లాడుతున్నాడు? నా దేవా నా దేవా అని మాట్లాడుతున్నాడు. అలాగే మరొక అద్భుతమైనటువంటి వచనం, చనిపోయి మూడో దినాన దేవుని చేత తిరిగి లేపబడిన తర్వాత మొట్టమొదటగా మగ్దలేనే మరియాతో ఆ, కనబడినప్పుడు ఆవిడతో మాట్లాడుతున్నటువంటి మాట. ఇప్పటి వరకు చూసాము చనిపోక ముందు, అలాగే ఇది చనిపోక ముందు యేసుక్రీస్తు ప్రభుల వారు నా దేవా నా దేవా అని మాట్లాడుతున్నాడు. చనిపోయి మూడో దినాన తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత అపోస్తలులు పరిశుద్ధాత్మ పూర్ణులుగా మాట్లాడినటువంటి మాటలన్నీ మనం చూసాము. యేసుక్రీస్తుకు దేవుడున్నాడు, యేసుక్రీస్తుకు పైన దేవుడున్నాడు, యేసుక్రీస్తుకు పైన దేవుడున్నాడు అనేటటువంటి వాస్తవాలను పరిశుద్ధాత్ముడు తెలియచేశాడు అపోస్తలుల ద్వారా. అవన్నీ నేను మీకు చూపించాను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు భూలోకంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట నా దేవా నా దేవా అని శిలువ మీద నుండి మాట్లాడినటువంటి మాట. ఆ తర్వాత చనిపోయి మూడో దినాన తిరిగి లేచిన తర్వాత సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదిహేడు వచనం. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకోవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. అంటే నా తండ్రియు మీ తండ్రియు, నాకు దేవుడు మీకు దేవుడు, నాకు దేవుడు ఉన్నాడు మీకు దేవుడు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత చెప్తున్నాడు. ఇదంతా వాస్తవం కాదంటారా? సత్యం కాదంటారా? వీటిని పట్టించుకోకూడదా? ఇవి విలువైనటువంటి విషయాలు కాదంటారా? ఒకసారి ఆలోచన చేయండి. వీటన్నిటిని బట్టి చూస్తే ఇప్పుడు దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు యొక్క దేవుడు. ఒక మంచి మాట చెప్తాను వినండి. పాత నిబంధనలో పాత నిబంధనలో ఎక్కువ సార్లు దేవుడు ఎలా పిలువబడ్డాడో తెలుసా? తనకు నచ్చిన భక్తుల పేరట పిలువబడ్డాడు. తనకు నచ్చిన భక్తుల పేరట పిలువబడ్డాడు. ఎలా పిలువబడ్డాడు అని అంటే అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు అని పిలువబడ్డాడండి. ఇప్పుడు అబ్రహాము దేవుడు అంటే అబ్రహాము దేవుడు కాదు, అబ్రహాము యొక్క దేవుడు అని అర్థం.
ఇస్సాకు దేవుడు అంటే ఇస్సాకు దేవుడు కాదు, ఇస్సాకు యొక్క దేవుడు. తర్వాత యాకోబు దేవుడు అంటే యాకోబు యొక్క దేవుడు. పాత నిబంధనలో అలా పిలువబడినటువంటి దేవదేవుడు కొత్త నిబంధనకు వచ్చేసిన తర్వాత ఏమని పిలువబడుతున్నాడో తెలుసా? యేసు యొక్క దేవుడుగా పిలువబడుతున్నాడు. ఇక్కడ యేసు దేవుడు అన్నాం అనుకోండి, ఓహో యేసు దేవుడు అంటున్నాడు అని అనుకోకండి. యేసు దేవుడు అని అంటే యేసు యొక్క దేవుడు, అబ్రహాము దేవుడు అని అంటే అబ్రహాము యొక్క దేవుడు అని ఎలాగైతే అర్థం చేసుకుంటామో, యేసు దేవుడు అని అంటే యేసు యొక్క దేవుడు అనేటటువంటి విషయం మనకు అర్థం కావాలి. అంటే కొత్త నిబంధనలో తన కొరకు తన చిత్తానుసారముగా బ్రతికి తన చిత్తాన్ని నెరవేర్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు గొప్ప భక్తుడు కాబట్టి ఆయన పేరట దేవుడు యేసు యొక్క దేవుడు అన్న సంగతి మనకు అర్థం కావాలి. ఇక్కడ యేసు యొక్క దేవుడు అని అపోస్తలులు మాట్లాడుతూ ప్రకటిస్తూ ఆ పత్రికలలో రాసినటువంటి విషయం. కాబట్టి దేవుడు ఎవరు అని ఈరోజు మాట్లాడగలిగితే యేసు యొక్క దేవుడే దేవుడు అని చెప్పాలి. దేవుడు ఎవరు అని అంటే యేసు యొక్క దేవుడే దేవుడు, నిజమైన దేవుడు అని చెప్పగలగాలి పిల్లలు. కానీ లోకం అపార్థం చేసుకుంది, లోకం అపార్థం చేసుకుంది. కాబట్టి ఇంత విషయాలు ఉన్నాక కూడా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునికి సమానుడు ఎలా కాగలడు ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటివరకు ఎన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఇవన్నీ నీకు నాకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, కానీ దేవునికి తెలుసా లేదా? తెలుసు. అందుకోసమే దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఏం చెప్పాడో తెలుసా అండి? దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఏం చెప్పాడో మనం చూసే ప్రయత్నం చేద్దాం. డెబ్బై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వాక్యము, దేవా నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు? నీతో సాటి అయిన వాడెవడు? ఉన్నారా ఆయనతో సాటి అయినటువంటి వాడు? లేరు. ఇంకా ఇదే కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తనలో ఆరో వచనం, ఎనభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనంలో, మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు అంటున్నాడండి. మీకు ఇంగ్లీష్ బైబిల్లో ఈ వచనాన్ని మింటను అంటే అర్థం ఏంటో మనకు తెలియపరచడం తెలియటం కోసం అని చెప్పేసి ఇంగ్లీష్ బైబిల్లో ఆ వచనాన్ని చూపిస్తాను చూడండి, చదివి వినిపిస్తాను. For who in the heavens can be compared to the Lord, can be compared to the Lord అన్నాడు. Who among the sons of the mighty can be likened to the Lord అంటున్నాడు. అంటే who in the heavens, who in the heavens అన్నాడు. మింటను అంటే who in the heavens అని అంటే పరలోకం. ఇంగ్లీష్లో పరలోకాన్ని హెవెన్ అని అంటుంటాడు.
కింగ్ జేమ్స్ వర్షన్ లో ఉన్నటువంటి మ్యాటర్. సో మింటను అంటే పరలోకమందు. అప్పటికి పాత నిబంధన కాలంలో అప్పటికి యేసుక్రీస్తు ప్రభువు వారు పరలోకంలో ఉన్నాడా లేదా? పరలోకంలో ఉన్నాడు దేవుని కుమారుడుగా. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు అని మాట్లాడతాడు. అలాగే నలభై ఒక కీర్తన ఐదో వచనంలో కూడా ఒక మాట చూద్దాం. నలభై ఒక కీర్తన ఐదో వచనంలో, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు, వాటిని వివరించి చెప్ చెప్పేదననుకుంటివా అనుకుంటినా అవి లెక్కకు మించి ఉన్న మించినవి మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడొకడును లేడు, నీకు సాటి అయిన వాడొకడును లేడు అని మాట్లాడు. అలాగే యెషయా గ్రంథం నలభై అధ్యాయం పద్దెనిమిదవ వచనం, కావున మీరు ఎవనితో దేవుణ్ణి పోల్చుదురు? ఏ రూపమును ఆయనను సాటి చేయగలరు? ఏ రూపమును ఆయనకు సాటి చేయగలరు అని మాట్లాడుతున్నాడు. తర్వాత ఇరవై ఐదో వచనంలో ఇదే అధ్యాయంలో, నీవు ఇతనితో సమానుడని మీరు నన్నెవరికి సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుతున్నాడు. నీవు ఇతనితో సమానుడవని మీరు నన్నెవరికి సాటి చేయుదురు? ఈ విషయాలు అర్థం కావాలంటే నేను ఇంతకు ముందు చెప్పినటువంటి నాలుగు భాగాలు విన్ని విన్న తర్వాత ఇది వింటే అద్భుతంగా అర్థమవుతుంది. అవన్నీ దేవునికి తెలుసు, అవన్నీ ఉన్నాయి కాబట్టి, ఇంత వ్యత్యాసం ఉంది కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు సూటిగా, ఇతనితో సమానుడవని మీరు నన్నెవరికి సాటి చేయ చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుతున్నాడు. అలాగే నలభై ఆరవ అధ్యాయము నలభై ఆరవ అధ్యాయము ఐదవ వచనం, మేము సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని ఎవని నాకు పోటీగా చేయుదురు అని మాట్లాడుతున్నాడు. తర్వాత తొమ్మిదవ వచనం, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకొనుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడు, నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడునూ లేడు, నన్ను పోలిన వాడెవడునూ లేడు, నా వంటి వాడు ఎవరు లేరు, నన్ను పోలిన వారు ఎవరు లేరు, దేవుని వంటి వారు ఎవరు లేరు, దైవపుత్రులలో కూడా దేవుని వంటి వారు ఎవరు లేరు అనేటటువంటి వాస్తవాలు తెలియబడతా ఉందా లేదా? ఇంత క్లారిటీగా ఇంత క్లారిటీగా దేవుడు ఒక్కడే యూనిక్, ఆయన లాంటి వాడు ఇంకొకడు లేడు అని, ఆయన లాంటి వాడు ఇంకొకడు ఉన్నాడు అని తన పుత్రుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలో ఉన్న మనుషులు చూపిస్తున్నప్పుడు ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. ఆయన దేవ్ దేవుని కుమారులలో కూడా ఎవరు ఆయన వంటి వాడు లేరు, ఆయనకు సమానుడు లేరు అని చెప్పేసి చెప్పటం కొరకే ఇన్ని విషయాలు నేను చెప్పాల్సి వచ్చింది పిల్లలు. ఇంకా చాలా ఉన్నాయి, మీరు కనుక మనసు పెట్టి బైబిల్ని చదువుకోగలిగితే ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఇవన్నీ ఇంత సబ్జెక్ట్ని, ఇంత మ్యాటర్ని పక్కన పెట్టేసి అక్షరాన్ని చూపించి ఏం చెప్తున్నారో తెలుసా? ఇప్పుడు వీళ్ళందరి మైండ్ లో ఏం రన్ అవుతూ ఉంటుంది, ఏం చూపిస్తారు అని అంటే అందరికీ ఉన్నటువంటి డౌట్. ఆ వచ్చిన ఒక్కసారి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక చూద్దాం. కొత్త నిబంధన ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం, ఐదు ఆరు వచనాలు చూద్దాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అనే మాట. దీన్ని అపార్థం చేసుకొని ఇదిగో అక్కడ దేవునితో సమానుడు, అక్కడి నుంచి తగ్గించుకొని వచ్చాడు అనేటటువంటి కోణంలో మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు మనం ఈ మాట ప్రకారంగా అలా అనుకుంటే ఇప్పటి వరకు చదివినటువంటి, ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటిదంతా ఏం కావాలి చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మరి ఇది ఉంది కదా, మరి దీన్ని ఏం చేస్తావు నువ్వు అనేది మీ క్వశ్చన్. జాగ్రత్తగా దీన్ని ఆలోచిస్తే మనకు విషయం అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువు వారు డైరెక్ట్ గా నేను దేవునితో సమానుడిని కాదు, దేవుడు నాకంటే గొప్పవాడు, తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పాడు. దాంతోపాటు దేవుడు ఆయనంతటా ఆయనే ఎన్నోసార్లు నా వంటి వాడు లేడు, దైవపుత్రులలో కూడా నా వంటి వాడు లేడు అనేటటువంటి విషయాన్ని చెప్పాడు. దైవపుత్రులలో నా వంటి వాడు ఎవడు అని చెప్పేసి ఆ దేవుడు మాట్లాడుతున్నాడంటే మనల్ని చూసా ఏంది? దేవదూతలు ఎప్పుడు దేవుడు దేవుని కుమారులు అని చెప్పడు. ఎవరిని ఉద్దేశించి మాట్లాడబడినటువంటి మాట ఒకసారి ఆలోచించండి. మనల్ని చూసా? అసలు మనతో దేవుడిని పోల్చొచ్చా? ఏమంటే ఒక్కసారి ఆలోచించండి, మనతో దేవుని పోల్చొచ్చా? మరి దేవుని పుత్రులలో నా వంటి వాడు ఎవడైనా ఉన్నాడా అని దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా అక్కడ యేసు ప్రభువును ఉద్దేశించే మాట్లాడుతున్నాడు అనేటటువంటి విషయం మనకు అర్థం కావాలి. కాబట్టి మరి ఈ వచనానికి సంగతి ఏంటి అని అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. పాత నిబంధన కాలంలో లేదంటే క్రీస్తు ఈ లోకానికి రాకముందు ఎక్కడున్నాడు? దేవుడున్న లోకంలో ఉన్నాడు, దేవునితో పాటు ఉన్నాడు. దేవుడున్న లోకంలో అంటే పరలోకంలో ఉన్నాడు. అంటే పరలోకంలో దూతలు కూడా ఉన్నాయి, యేసు ప్రభు కూడా ఉన్నాడు. దేవుడున్న లోకంలో కష్టం, బాధ, ఇబ్బంది ఏమైనా ఉంటుందా? ఏముండదు. అంటే ఎంత గొప్ప భాగ్యం అది. అది అంటే ఏమంటాడంటే కరెక్ట్ గా మీరు మా జాగ్రత్తగా ఆలోచన చేసి చదివితే ఆరో వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే ఉండి దేవునితో సమానముగా ఉండుట అన్నాడు. దేవునితో సమానుడు అనేది కాదు, కరెక్ట్ గా మనం అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. దేవునితో సమానముగా ఉండుట, ఉండుట. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన భారతదేశానికి పిఎం ఒకడే, నరేంద్ర మోడీ కదా. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రానికి సీఎం ఒక్కడే, రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు ఆయన ఉంటున్నటువంటి ఇంట్లో చాలా మంది ఉంటారు. ఆయనతో పాటు చాలా మంది ఉంటారు. ఆయన ఉంటున్న ఇంట్లో కుటుంబీకులు ఉంటారు, ఆయన పిల్లలు, ఆయన సతీమణి, చాలా మంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఇతనితో సమానమా? వాళ్ళు కూడా సీఎమేనా? ఆయనతో పాటు ఉన్నంత మాత్రాన ఆయన వాళ్ళు కూడా సీఎంఏ అంటారా? సీఎం హౌస్ లో కూడా చాలా మంది ఉంటారు.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆయనతో పాటు ఉండే భాగ్యం, ఆయనతో పాటు ఉండే భాగ్యం దొరికినంత మాత్రాన వాళ్ళు కూడా సీఎమేనా? ఒకటే సీఎం. ఈ ఎగ్జాంపుల్ మీకు క్లియర్ గా అర్థమైతే ఈ విషయం కూడా అర్థమైంది. యేసుక్రీస్తు ప్రభువు వారు దేవునితో పాటు అక్కడ సమానంగా ఉండటం, ఉండటం అనే విషయం మర్చిపోకండి. సమానంగా ఉండటం, విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోకుండా విడిచిపెట్టి వచ్చాడు అనేటటువంటి విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ, అంతే తప్ప యేసుక్రీస్తు దేవునితో సమానుడు అనేటటువంటి పాయింట్ కాదు. ఒకవేళ అక్షరంగా నేను అలానే తీసుకుంటా, నువ్వు ఏమన్నా చెప్పు, ఎన్నన్నా చెప్పు, ఎన్ని చెప్పినా నేను అలానే తీసుకుంటా అని మీరు ఒకవేళ అంటే మీకు వచనం చూపిస్తాను, చూద్దాం ఒక్కసారి. స్వయంగా దేవుడు మాట్లాడుతున్నట్టుగా ఆ దూత ద్వారా పలకబడినటువంటి మాట అది. ఆది కాండం మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి. ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. అప్పుడు దేవుడైన యెహోవా మాట్లాడుతూ, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అనడండి. మనలో అనడు, మాట్లాడుతుంది దేవుడైన యెహోవా. దేవుడైన యెహోవా మాట్లాడుతుంది. ఎవరితో మాట్లాడుతుంటాడు? ఇంకొక దేవుళ్ళతో మాత్రం కాదు. మరి మన వంటి వాడయ్యిండు అని అంటే ఇక్కడ ఏమయ్యాడు? దేవునితో సమానుడయ్యాడా? ఇది మన ఆదాము గారు దేవునికి మంచి చెడ్డలు రెండింటిపైన అవగాహన జ్ఞానం ఉంది. అలాగే ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఉంది. ఒకవేళ మనం యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్నాడు అక్కడ అని అనుకుంటే యేసుక్రీస్తు ప్రభులు వారికి మంచి చెడ్డల పైన అవగాహన లేదా? అప్పుడు ఉంది, అంతే కదండి. శక్తి సామర్థ్యాలు వేరు, తెలిసి ఉండటం వేరు. లేదంటే ఈ ఈ లోకం లోక ప్రకారంగా ఆలోచన చేస్తే సీఎంకి ఎలాంటి క్యారెక్టర్ ఉందో అలాంటి క్యారెక్టర్ కలిగినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళు సీఎంతో సమానం అవుతారా? అంటే అర్థమవుతుందా మీకు? సీఎంకు ఉన్నటువంటి క్యారెక్టర్, సీఎంకు ఉన్నటువంటి జ్ఞానం మిగతా వాళ్ళకు కూడా ఉంటది. అనంత మాత్రాన వీళ్ళు కూడా సీఎం అవుతారా? కాదు కదా. అలాగే శక్తి సామర్థ్యాలు వేరు, ఆయన ఉండేటటువంటి ఉనికి అది వేరు. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ అదే నిజం అని అనుకుంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ సమానమే అని అనుకుంటే, ఇప్పుడు ఆదాము కూడా ఏమైనట్టు? సమానుడైనట్టే కదా. దేవుడే చెప్తున్నాడు కదా, మన వంటి వాడాయను, మనలో ఒకని వంటి వాడాయను, మనలాంటి వాడే అయిపోయాడు, మనలాంటి వాడే అయిపోయాడు, నా వంటి వాడెవడు అని చెప్పేసి ఇన్ని ఇన్ని వచనాలు ఆ యెషయా గ్రంథంలో కానివ్వండి, కీర్తనల గ్రంథంలో కానివ్వండి, నా వంటి వాడు ఒకడును లేడు అని అంటే దేవుడే ఇక్కడ ఏమంటున్నాడంటే మన వంటి వాడయ్యిండు ఆదాము అంటే. అంటే ఇప్పుడు ఈ వచనం ప్రకారంగా చూస్తే దేవునితో సమానుడు ఆదాము అని చెప్దామా? ఇది అక్షర జ్ఞానం అండి. అక్షరాన్ని పట్టుకొని అలా మాట్లాడకూడదు. ఎంత సబ్జెక్టు మనం మాట్లాడాము ఇప్పటి వరకు, ఈ సబ్జెక్ట్ అంతటిని బట్టి ఆలోచన చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అక్షరాన్ని బట్టి కాకుండా ఆత్మను బట్టి ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువు వారు దేవునితో సమానుడు కాడు. ఇక్కడ కూడా ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అంటే దేవునితో సమానుడు కాదు. జస్ట్ మంచి చెడ్లు ఆ జ్ఞానాన్ని తెలుసుకోగలిగాడు. అప్పటి వరకు మంచి చెడ్డల జ్ఞానం ఆదాము గారికి లేదు, ఆ జ్ఞానం వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఇలా అక్షరాన్ని బట్టే మనం నిర్ధారించుకుంటూ పోతామని అంటే కుదరదు. ఎంత సబ్జెక్ట్ మనం మాట్లాడాము ఈ సబ్జెక్ట్ అంతటిని బట్టి. ఇక చాలా మంది ఎలా కన్ఫ్యూజ్ అవుతుంటారంటే, నన్ను చూస్తే దేవుణ్ణి చూసినట్టే అని యేసు ప్రభు మాట్లాడాడు కదా అని. వాటి గురించి ఎన్నోసార్లు చెప్పాను నేను. అందులో చాలా మంది యేసుక్రీస్తు దేవునితో సమానుడు అని చూపించేటటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి గురించి ఎన్నోసార్లు నేను సమాధానం చెప్పాను. నన్ను చూస్తే దేవుణ్ణి చూసినట్టే, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అని అంటే నాలో తండ్రి ఉన్నాడని అర్థం. నేను చేస్తున్న క్రియలన్నీ తండ్రి క్రియలే అని అర్థం. తండ్రిలో ఉన్నటువంటి గుణగణాలన్నీ తండ్రి ఎలాగైతే పరిపూర్ణుడో నేను కూడా పరిపూర్ణుడు పరి పరిపూర్ణుడను అని చెప్పే ప్రయత్నం యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తున్నాడే తప్ప దేవునితో సమానుడు కాదు. ఒకవేళ మీరు అపార్థం చేసుకుంటే తండ్రి ఎలాగూ పరిపూర్ణుడో సంపూర్ణుడో యేసు ప్రభు కూడా అలాగే సంపూర్ణుడు అన్నప్పుడు సమానమే కదండి అని చెప్పేసి మీరు అనొచ్చు. అలాంటి డౌట్ కూడా మీకు రావచ్చు ఒకసారి. అందుకోసం అని చెప్పి ఒక వచనం చూపిస్తాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం చూడండి. ఐదో అధ్యాయము చివరి వచనం అండి. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతూ మాట్లాడుతూ మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును అంటే మీరు కూడా పరిపూర్ణులుగా ఉండెదరు అంటున్నాడు. పరిపూర్ణులుగా ఉండెదరు అంటాడు. ఇప్పుడు తండ్రి ఎలాగూ పరిపూర్ణుడో మనం కూడా పరిపూర్ణులుగా ఉంటాము, ఉండెదరు అని యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి మనమందరం కూడా దేవునితో సమానులమా? కాదు కదా. అంటే జస్ట్ ఆయన క్యారెక్టర్ని, ఆయన గుణగణాన్ని పుణికిపుచ్చుకోవటం అది పరిపూర్ణత అంటే. అంతే తప్ప ఆయన శక్తి సామర్థ్యాలు వేరు, ఆయనకున్నటువంటి బలం వేరు, ఆయన ఉనికి వేరు, మనం వేరు, యేసు ప్రభు వేరు. ఈ విషయం అర్థమైతే ఫుల్ క్లారిటీగా దేవుడు ఒక్కడే, ఆ దేవుడు ఎవరో యేసు ప్రభు ఎవరో తెలుసుకొని చాలా చక్కగా అద్భుతంగా ఈ లోకంలో బ్రతికి ఒకే ఒక్క దేవుని దగ్గరికి క్రీస్తు ద్వారా వెళ్ళొచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు కదండి, నేనే మార్గము, నా ద్వారా వెళ్ళాలి దేవుని దగ్గరికి అంటాడు. సరే, ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ భౌతికంగానే ఉంటది మనం చేసుకునేటటువంటి ఎగ్జాంపుల్, అపార్థం చేసుకోవద్దు. యేసుక్రీస్తు మార్గం ఎక్కడికి? దేవుని దగ్గరికి. ఇప్పుడు దీనికి ఒక ఎగ్జాంపుల్ మనం ఆలోచన చేస్తే, ఈ మాటకు ఒక ఎగ్జాంపుల్ ఆలోచన చేస్తే, ఇప్పుడు మేము ఉంటున్నది మిర్యాలగూడ. మిర్యాలగూడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ గమ్యం, హైదరాబాద్ వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాద్ వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే మార్గం, ఆ మార్గం యేసుక్రీస్తు, హైదరాబాద్ దేవుడు. దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? యేసుక్రీస్తు ద్వారా వెళ్ళాలి. అర్థం కావడం అని చెప్తున్నాను. సో ఆ విధంగా చక్కగా అర్థం చేసుకోగలిగితే ఎవరు ఏంటి అనేది తెలుసుకుంటే, తెలుసుకున్నటువంటి వారికి మాత్రమే నిత్య జీవం అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు. కాబట్టి ఎలా ఆలోచించినా ఎంత ఆలోచించినా అరవై ఆరు పుస్తకాల సారాంశంలో దేవుడు ఒక్కడే, ఆ దేవునితో సమానుడు ఎవ్వడూ లేడు. ఆఖరికి యేసుక్రీస్తు ప్రభువు కూడా దేవునితో సమానుడు కాడు అనేటటువంటి వాస్తవం అర్థమైందా లేదా పిల్లలు? వీలుంటే కుదిరితే ఈ అంశంపై ఇంకా మరికొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వాటన్నింటిని విన్న తర్వాతనే మీరు ఒక నిర్ణయానికి రండి. ఒక్కొక్క పార్ట్, ఇప్పటికి ఐదో పార్ట్ ఇది. ఐదు భాగాలను మీరు సంపూర్తిగా విన్న తర్వాతనే ఒక నిర్ణయానికి రండి, కామెంట్ చేయండి. అంతే తప్పించి సగం సగం వినేసి పొరపాటు పడకండి, ఇబ్బంది పడకండి అని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకొని తలొంచి చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమందు ఆసీనుడా తండ్రి, నేను ఇప్పటి వరకు మీరు మాకు నేర్పించిన.